వరి నాటు యంత్రాల వాడకం ద్వారా అన్నదాతలను ఆధునిక సేద్యం వైపు దృష్టి సారించేలా తెలంగాణ వ్యవసాయ శాఖ ఆలోచిస్తోంది. ఇందుకోసం 880 కోట్ల రూపాయల భారీ రాయితీలు ఇవ్వాలని నిర్ణయించింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదానికి ప్రతిపాదనలు పంపింది. ఖరీఫ్ సీజన్లో రాయితీపై వ్యవసాయ యంత్రాల పంపిణీని త్వరగా ప్రారంభించాలని భావిస్తోంది.
కూలీల ఖర్చును తగ్గించేందుకు పెద్ద ఎత్తున వరి నాట్ల యంత్రాలను ఈ ఏడాది రాయితీపై ఇవ్వనుంది తెలంగాణ వ్యవసాయ శాఖ. గత ఏడాది ఖరారు చేసిన ధరలనే ఈ ఏడాది అమలు చేయాలని వ్యవసాయ శాఖ అధికారులు నిర్ణయించారు. జూన్లో మొదలైన ఖరీఫ్ సీజన్లో అన్ని పంటల సాధారణ సాగు విస్తీర్ణం 43.29 లక్షల హెక్టార్లు. ఇందులో ఇప్పటికే 34.23 లక్షల హెక్టార్లను సాగు చేశారు. వరి తప్ప మిగతా పంటల సాగు సమయం పూర్తయింది. యంత్రాలపై రాయితీకి 3 రకాల పథకాల నుంచి నిధులను వ్యవసాయ శాఖ కేటాయిస్తోంది. సాధారణ రాష్ట్ర ప్రణాళిక నుంచి 500 కోట్లు ఇస్తామని తెలిపింది వ్యవసాయ శాఖ. కేంద్రం అమలు చేస్తున్న 2 పథకాల నుంచి నిధులు రావాలి. వాటిల్లో రాష్ట్రీయ కృత వికాస్ యోజన నుంచి 80 కోట్లు ఇవ్వాలని వ్యవసాయ శాఖ ప్రతిపాదించింది. ఇందుకు ఆమోదం లభించాల్సి ఉంది. ఇందుకు అంగీకరించని పక్షంలో 60% కేంద్రం, మిగతా నిధులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలి. వ్యవసాయ యంత్రాల ఉపమిషన్ అనే పథకం కింద మరో 300 కోట్లను ఇవ్వాలని కేంద్రానికి రాష్ట్ర వ్యవసాయ శాఖ ప్రతిపాదించింది. మొత్తం 3 పథకాల కింద ఇచ్చిన ప్రతిపాదనలకు అంగీకారమైతే 880 కోట్ల వరకు వ్యవసాయ యంత్రాలు రాయితీలుగా రైతులకు ఇవ్వాలని నిర్ణయించారు. ఇందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆమోదించి నిధులు విడుదల చేయాల్సి ఉంది. రైతులకు ఏ యంత్రమిస్తే సులభంగా ఉంటుందనే అంశంపై జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆవరణలోని వరి పరిశోధనా కేంద్రంలో నాట్లు వేయించి యంత్రాలను పరిశీలించారు అధికారులు. యంత్రాల పంపిణీ త్వరగా ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. అయితే వరి నాట్ల యంత్రాల ధర 2 లక్షల నుంచి 10 లక్షల వరకు ఉంది. వాటిపై సీఎం కేసీఆర్ తుది నిర్ణయం తీసుకోనున్నారని వ్యవసాయ శాఖ తెలిపింది.